అమ్మ ఇంకా రెచ్చగొడుతున్నారు, హిందూ ముస్లిం అని పంచాయతీ పెడుతున్నారు. వాళ్ళని చెప్పి బీజేపీ కోటేమని ఇంకోటి వస్తాడు. మనకు కడుపులోకి పెడతదా? మనం బతకాలంటే మనకు మంచిగా చేతి నిండా పని దొరకాలి. నేను మొన్న ఆడిపోయింటి రెహమత్ నగర్, ఒక మేస్త్రి వచ్చిండు. అన్నా మీ గవర్నమెంట్ ఉండగా మంచిగా ఉండనే, ఇదంతా ఆగమైపోయినమే అన్నాడు. ఏమైంది మేస్త్రి అని నేను అడిగిన. అడిగితే అప్పుడు బీఆర్ఎస్ ఉండగా వారంకు ఐదు రోజులు నాలుగు రోజులు పని దొరుకుతుండే, ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక ఏమైందేమో ఒక్కనాడు కూడా పని దొరకలేదు అన్న, ఇల్లు కిరాయి వెళ్తలేదు, బండి కిస్తీ కట్టుడు కష్టమైతుంది అన్నాడు. ఇండ్లు కట్టుడే బంద్ అయిపోయింది, ఇసుక ధర మూడు వేలు అయింది, ఎవడు గరీబోడు ఇల్లు కట్టలేడు, నాకు అసలు మేస్త్రీలకు పనే దొరకలేదు, మా బతుకులు ఆగమైనాయి అన్నాడు. ఒక ఆటో ఆయన కలిసిండు, అన్న కేసీఆర్ సాబ్ ఉండగా నెలకు పదిహేను వందలు రెండు వేలు రోజు సంపాదిస్తాము, ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక పాంచ్ కూడా దొరకలేదన్నా, ఇంట్లో భార్య పిల్లల ఫీజులు కట్టలేకపోతున్నా, ఇల్లు కట్టలేదు, ఇంట్లో పోతే భార్య తిడుతుందన్న అంటుండు. అంటే ఇట్లా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ లో ఒక్కడు కూడా సంతోషంగా లేడు. ఉన్నారు నాలుగు కోట్ల ప్రజల్లో నలుగురు అన్నదమ్ములు మాత్రం సంతోషంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి నలుగురు అన్నదమ్ములు తప్ప ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల ప్రజల్లో ఎవరికి కూడా సంతోషం లేదు. రియల్ ఎస్టేట్ ఆగమైపోయింది, కామ్ దందా బంద్ అయిపోయింది, బేరాలు నడుస్తలేవు, పేదవాడికి పని దొరకలేదు, అందరి బతుకులు ఆగం చేసిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ. దయచేసి ఆలోచించండి. బీజేపీ ఇక్కడ ఎవరైనా కొంతమంది ఉంటే తమ్ముళ్ళారా నేను ఒక్కటే కోరుతున్నా, ఇలా బీజేపీలో డిపాజిట్ వచ్చే పరిస్థితి. తిరుపతి రెడ్డి దా బేట, ఇగో మా సునీతమ్మ బిడ్డ మాగంటి గోపీనాథ్ గారి పెద్ద బిడ్డ అక్షర దిశర ఇద్దరు పిల్లలు కూడా ఇక్కడికి వచ్చారు. ఆ పిల్లలు వాళ్ళ అమ్మకు వాళ్ళ అమ్మకు చేదోడుగా ఉండాలని, అమ్మకు తోడుగా ఈ ఎన్నికల్లో ప్రచారానికి పాపం రాత్రి పగలు అమ్మకు తోడుగా ఉన్నారు. మరి ఆ బిడ్డల ముఖం చూసి మీరు అందరూ కూడా సునీతమ్మను దయచేసి ఆశీర్వదించాలని కోరుతా ఉన్నా. అక్షర దిశర ఎన్నడూ పాపం వాళ్ళ నాన్నున్నప్పుడు కాలేజీకి స్కూలుకు పోవడం తప్ప ఏనాడు రాజకీయాలకు వచ్చిన వాళ్ళు కాదు. కానీ అమ్మ, నాన్న లేని అమ్మ ఒక్కతి పాపం ఇల్లు తిరుగుతుంటే అమ్మ బాధ చూడలేక ఇద్దరు పిల్లలు చేదోడు వాదోడుగా అమ్మ కోసం అమ్మ పక్షాన వాళ్ళందరూ కూడా తిరుగుతా ఉన్నారు. ఎంత బాధ కలుగుద్దంటే ఈ కాలేజీకి పోయే పిల్లలు వీళ్ళ మీద పోలీస్ కేసు పెట్టించిండు రేవంత్ రెడ్డి. ఎంత దుర్మార్గుడో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ పిల్లలు ఏమైనా తప్పు చేసిండ్రా?
అమ్మకు సోపతిగా అమ్మ వెంట అమ్మ కోసం ఇద్దరు ఆడపిల్లలు తల్లి వెంట తిరిగితే ఈ ఇద్దరు ఆడపిల్లల మీద కేసు పెట్టిన రేవంత్ రెడ్డికి మీ ఓటుతోనే సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. గీ అభం శుభం తెలియని పిల్లలు, గీ కాలేజీలకు పోయే పిల్లల మీద కేసు పెట్టించవచ్చా? ఏం రాజకీయం అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని? దమ్ముంటే నువ్వు పనితనంతో గెలువు. గీ పిల్లల మీద కేసులు పెట్టి భయపెట్టిస్తావు, గా తల్లి మీద కేసు పెట్టి భయపెట్టిస్తావు, ఆ తల్లి కన్నీళ్లను రాజకీయం చేసి నువ్వు ఎన్నికల్లో గెలవాలనుకుంటావు. అసలు మనిషివేనా నువ్వు? నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని, గింత మంచి చిన్న పిల్లల మీద కేసులు పెట్టి రాజకీయం చేస్తా అంటే ఈ పిల్లలు తిరగద్దు, కేసు పెడితే పిల్లలు భయపడాలి. భయపడతారా? తల్లి కంటే ఎక్కువ ఎవరుంటారు? తల్లి కంటే ఎక్కువ ఎవరుంటారు? అందువల్ల మా అమ్మ కోసం బాధతో తిరుగుతామన్నారు. ఆ పిల్లలు తల్లి వెంట ఈ రోజు ప్రచారంలో తిరుగుతా ఉన్నారు. దయచేసి ఈ ఎన్నిక చాలా ముఖ్యమైంది. సునీతమ్మకి ఎంత ముఖ్యమో నాలుగు కోట్ల ప్రజలకు కూడా అంతే ముఖ్యం. నాలుగు కోట్ల ప్రజలకు మేలు జరగాలంటే, మన హామీలన్నీ మనం సాధించాలంటే రేవంత్ గట్టిగా బుద్ధి చెప్పాలి. రేపు మేము అసెంబ్లీలో లేచి అడగాలన్నా వద్దా మీకోసం? ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో బై ఛాన్స్ ఒక్క మాట అంటున్నా, రేపు తప్పిపోయి కానీ ఆ గుండాగాడు ఆయన గెలిచిండనుకో కాంగ్రెస్ ఆయన ఏమంటాడు రేవంత్ రెడ్డి? మేమేమయ్యా నువ్వు అంబేద్కర్ నగర్ గులగొట్టద్దు, హైడ్రా బంద్ చేయన్నామనుకో, అరే నేను గులగొడతా అనగా నాకే ఓట్లేసి బరాబర్ గులగొడతా అనడా? అంటాడా అనడా? మేము అడిగితే ఏమంటాడు? ఏ నువ్వు మస్తు చెప్పినావు, నువ్వు చెప్పినా నాకే వేసి నేను బరాబర్ గులగొడతాను అనడా? హైడ్రా పెట్టి పేదల బతుకులు ఆగం చేయడా? మరి హైడ్రాలో